అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పొలం దగ్గర అత్తగారి వంటలు. ఒకరోజు సూర్యకాంతం ఇంటి ముందు నిల్చొని పొలానికి వెళ్ళిన తన భర్త రామారావు, కొడుకు రాజేష్ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు వెళ్ళిన మనుషులు సూర్యుడు అస్తమించినా ఇంకా రాలేదు. ఇద్దరూ కలిసి పొలం దగ్గర ఏం చేస్తున్నారో ఏమో.
అని అనుకుంటూ ఉండగా అంతలో రామారావు, రాజేష్ ఇద్దరూ కలిసి ఇంటికొస్తారు. ఇంటి ముందు నిల్చున్న తన తల్లిని చూసిన రాజేషు, ఏమైందమ్మా ఇక్కడున్నావు, ఇంట్లోకి పదా.
మరేం లేదయ్యా, ఎప్పుడో పొద్దుననగా వెళ్ళారు కదా, ఈ సమయమైనా ఇంకా రాకపోయేసరికి ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నా. ఇదిగో అంతలో మీరే వచ్చారు.
పొలంలో కాస్త పనుండడంతో ఆలస్యమైందిలే, ఈరోజు చాలా అలసటగా ఉంది, పదా భోజనం పెడుదుగాని, మధ్యాహ్నం కూడా సరిగా తినలేదు, చాలా ఆకలిగా ఉంది అంటూ ముగ్గురూ కలిసి ఇంట్లోకి వెళ్తారు.
కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని రండి, భోజనం వడ్డిస్తాను.
అని సూర్యకాంతం అనగానే ఇద్దరూ కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని భోజనానికి కూర్చుంటారు. ఇద్దరికీ సూర్యకాంతం భోజనం వడ్డించి కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అంతలోనే రామారావు సూర్యకాంతంతో ఇలా అంటాడు. ఏమోయ్, ఈ ఏడు మంచి లగ్గాలున్నాయి, మన కొడుక్కి మంచి పిల్లని చూసి పెళ్లి చేద్దామా?
నేననేది ఏముందండి, చేసుకునేది ఆడు. ఆడు సరే అంటే ఇప్పుడంటే ఇప్పుడే చేసేయం.
అంతలోనే రామారావు, ఎరా ఏమంటావు, పెళ్లి చేసుకుంటావా? నాదే ఉంది నాన్న, అంతా మీ ఇష్టం అమ్మిష్టం, మీరు ఎలా అంటే అలాగే. ఆ మాటలు విన్న సూర్యకాంతం రామారావుతో
సర్లేండి, నాకు తెలిసిన మా బంధువుల అమ్మాయి ఉందిగా, ఆ అమ్మాయి అయితే మన అబ్బాయికి సరైన జోడే, రేపెళ్ళి మాట్లాడదాం.
అని అనగానే సరే అని ఇద్దరూ భోజనం చేసి పడుకుంటారు. మరుసటి రోజు సూర్యకాంతం, రామారావు పక్క గ్రామంలో ఉన్న ఛాయాదేవి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే ఛాయాదేవి వీళ్ళిద్దరినీ చూస్తుంది.
వదిన గారు బాగున్నారా? ఏంటి ఇంత అకస్మాత్తుకొచ్చారు, ఏదైనా విశేషమా? అవును వదిన గారు, మీ అమ్మాయిని మా అబ్బాయికి అడుగుదామని వచ్చాము. మీకు ఇష్టమైతే ఇద్దరు కలిసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నామండి
అని అనగానే ఛాయాదేవి సంతోషంతో,
అయ్యో వదిన గారు, నా బిడ్డ మీ ఇంటికి కోడలుగా రావడం అంటే అదృష్టం. మీరు వెంటనే ముహూర్తాలు పెట్టుకురండి, పెళ్లి చేసి మీ ఇంటికి పంపించేస్తాను. అమ్మాయిని ఒక మాట అడగండి వదిన గారు. అయ్యో దాన్ని అడిగేదేముంది వదిన, నేను గీచిన గీత దాటదు, మీరు సంతోషంగా వెళ్ళరండి.
అది కాదమ్మా, అమ్మాయిని కూడా మాట అడగాలిగా, చేసుకునేది అమ్మాయి. ఆ మాటలు విన్న ఛాయాదేవి అలాగే అన్నయ్య గారు అని
అమ్మ కోమలి, అత్తయ్య వాళ్ళు వచ్చారు, ఒకసారి ఇలా రా అమ్మా.
అని అనగానే కోమలి వస్తుంది. వాళ్ళని చూసిన కోమలి
నమస్కారం అండి. అమ్మా కోమలి, నా కొడుకు రాజేష్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? మా అమ్మకి ఇష్టమైతే నాకు ఇష్టమేనండి
అంటూ ఇంట్లోకి వెళ్తుంది.
సరే వదిన గారు, మంచి ముహూర్తం చూసి కబురు చేస్తాంలేండి
అని సూర్యకాంతం, రామారావు ఇంటికి వెళ్తారు. కొన్ని రోజుల తర్వాత ఒక మంచి రోజు చూసి ఇద్దరికీ వివాహం జరిపిస్తారు. కొత్త కోడలిగా కోమలి సూర్యకాంతం ఇంట్లో అడుగుపెడుతుంది. కొత్త కోడలు కోమలిని సూర్యకాంతం ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. కాంతం, ఈ పెళ్లి హడావిడిలో పడి మన వ్యవసాయాన్ని పట్టించుకోవడమే మర్చిపోయాను. వెంటనే మనం పొలం దగ్గరికి వెళ్ళి ఆ పనులు చూసుకుందాం
అట్టాగేనండి, వెళ్దాం పదండి
అంటూ సూర్యకాంతం, రాజేషు, రామారావు ముగ్గురు కలిసి పొలం పనులకు వెళ్తూ ఉండగా వీళ్ళని చూసిన కోమలి,
అత్తయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు? నాకు చెప్పకుండా మీరంతా ఎక్కడికి వెళ్తున్నారే? ఏం లేదమ్మా, మనకు కొన్ని పొలాలు ఉన్నాయిగా, అందులో పని చేద్దామని వెళ్తున్నాం. అత్తయ్య నేను వస్తాను. ఇంట్లో కూర్చొని ఒంటరిగా ఉండాలంటే ఏదోలా ఉంది, కాలక్షేపం కోసమైనా వస్తాను.
మీ పెళ్ళయ్యి నెల రోజులు కూడా కాటంలా, కొత్త కోడలివి ఇంట్లో ఉండమ్మా, నేను మీ అత్తయ్య మీ ఆయన కలిసి ఆ వ్యవసాయం పనులు చేసుకుని వస్తాంగా
కొత్త కోడలైతే ఏమైంది మావయ్య, మన పని మనం చేసుకోవడంలో తప్పే ఉంది. నాకు కూడా వ్యవసాయం పనులు చేయాలంటే చాలా ఇష్టం. మా అమ్మ కూడా చిన్నప్పటి నుంచి అసలు వ్యవసాయం పనులకు వస్తా అన్నా కూడా తీసుకెళ్లేదే కాదు. నా కోరిక ఈ రోజైనా ఇలా నెరవేరుతుంది. దయచేసి నన్ను మీతో కూడా తీసుకెళ్ళండి
అని అనగానే ఇక చేసేదేమీ లేక వారితో పాటు పొలానికి తీసుకుని వెళ్తారు. ఇక వీళ్ళందరూ కలిసి వ్యవసాయం పనులు చేస్తూ ఉండగా,
అత్తయ్య, పొలాలన్నీ మనమేనా? చాలా పచ్చగా ఆరోగ్యంగా ఉన్నాయే. అవునమ్మా, మనయ్యే. మీ మావయ్య నీ భర్త ఎప్పుడు ఇయ్యే చూసుకుంటా ఉంటారు. వ్యవసాయాన్ని కంటికి రెప్పలా చూసుకుంటారు. అందుకే ఇంత దిగుబడి వస్తుందమ్మా మనకే
అని సంతోషంగా పనులు చేస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత కోమలికి ఆకలేస్తుంది. పక్కనే ఉన్న సూర్యకాంతంతో ఇలా అంటుంది.
అత్తయ్య, నాకు చాలా ఆకలిగా ఉంది, కళ్ళు తిరుగుతున్నట్టు కూడా ఉంది. కాస్త మీరు వంట తయారు చేస్తారా? అందుకేనమ్మా నేను రాబాకని చెప్పాం, ఇంట్లో ఉండొచ్చు కదా. ఈ వ్యవసాయ పనులేమో నీకు అలవాటు లేనట్టుగా ఉంది, అందుకే అట్టా అనిపించింది. అదంతా సరే కానీ అత్తయ్య, నాకు ఆకలిగా ఉంది, త్వరగా ఏదో ఒకటి తయారు చేయండి
అని అనగానే సూర్యకాంతం కోమలి చూసి నవ్వుతుంది.
ఎందుకు అత్తయ్య నవ్వుతున్నారు? అదే లేదులే గాని పొలం దగ్గర అత్తగారి వంటలు రుచొద్దురా.
అని కోడల్ని గట్టు దగ్గరికి తీసుకెళ్తూ ఉండగా వాళ్ళని చూసిన రామారావు, ఏంటి అత్తా కోడలు ఎక్కడికో వెళ్తున్నారు? ఏముంది నాన్న, కాసేపు కబుర్లు చెప్పుకోవడానికి అనుకుంటా.
అదేం కాదండి, ఆకలిగా ఉందని అత్తయ్య గారితో చెప్పాను, వంట చేస్తానని తీసుకెళ్తున్నారు.
సరే సరే, మేం కూడా వస్తున్నాం, ఆగండి అంటూ నలుగురు కలిసి ఓ దగ్గర కూర్చొని సూర్యకాంతం వంట చేస్తూ ఉంటే అలా చూస్తూ ఉంటారు. సూర్యకాంతం మట్టి పాత్రల్ని వంటకు ఉపయోగిస్తూ ఉంటుంది.
అత్తయ్య, మీరు మట్టి పాత్రలని వంటకు ఉపయోగిస్తారా?
అవునమ్మా, కొండలో వంట చేస్తే రుచికి రుచి, ఆరోగ్యం ఆరోగ్యం ఉంటది.
అమ్మా, ఇంతకీ ఏం వంట చేస్తున్నావు
రాగి సంకటి, పప్పుచారు, తోటకూర వేపుడు చేస్తున్నానురా. అత్తయ్య, నాకు తోటకూర వేపుడంటే చాలా ఇష్టం, త్వరగా చేయండి.
అని అంటుంది కోమలి. ఇక వీళ్ళు చెట్టు నీడ కూర్చుంటారు. సూర్యకాంతం వంట తయారు చేస్తూ ఉంటుంది. వంట తయారవుతూ ఉండగా కోమలి,
అత్తయ్య, మీరు వంట చేస్తుంటే సువాసనలు వస్తున్నాయి అత్తయ్య. వంట కాకముందే తినాలనిపించేస్తుంది, అలా ఉంది మీ వంట వాసన.
ఆ మాటలకు రాజేష్ సరదాగా, అయితే ఆ పచ్చికూరలే తిను
ఆపండి మీ సరదాలు.
అని నవ్వుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత వంట పూర్తవుతుంది
రండి రండి, భోజనం అయిపోయింది, వడ్డీ చేస్తాను.
అని అనగానే అందరూ వచ్చి భోజనానికి కూర్చుంటారు. ఒక్కొక్కరికి భోజనం పెడుతుంది. కోమలికి కూడా భోజనం పెట్టగా,
అత్తయ్య, ఈ సంకటి చాలా మెత్తగా దూదిలా ఉంది, నోట్లో వేసుకుంటుంటే కరిగిపోయేలా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అమ్మా, ఆ రాగి సంకట్లో ఈ పప్పుచారు కలుపుకొని ఈ తోటకూర ఇప్పుడు నంచుకో, వాటికి మించింది ఏది ఉండదు.
అని కాంతం వడ్డిస్తూ ఉంటే కోమలి ఆస్వాదిస్తూ తింటూ ఉంటుంది. ఆమె తినటం చూసిన రాజేషు రామారావు నవ్వుకుంటూ ఉంటారు.
ఏమైందండి అలా నవ్వుతున్నారు?
కోమలి, ఆ తినటమేంటి? ఏ ఏడాది నుంచి వచ్చావు? వీలైతే మమ్మల్ని కూడా పీక్కొని తినేలాగా ఉన్నావు
మిమ్మల్ని పీక్కొని తినలేండి. అత్తయ్య గారు వండిన వంటలు చాలా రుచిగా ఉన్నాయి, ఎంత తిన్నా గానీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఏ మాటకు ఆ మాట కానీ ఈ తోటకూర వేపుడు మాత్రం మా అమ్మ కంటే అత్తయ్య చాలా బాగా చేశారు. ఇంకొంచెం వడ్డించండి అత్తయ్య.
అంటూ కొసరి కొసరి వడ్డించుకుంటూ తింటుంది. అత్తగారి వంటలకి కోమలి ముగ్ధురాలైపోతుంది.
అమ్మా కోమలే, ఇంటికి వెళ్ళాక నీకు కావలసిన వంటలను చేసి పెడతాను గాని నువ్వు సంతోషం కడుపు నిండా తిందుగానిలే. అత్తయ్య, నేను చాలా అదృష్టవంతురాల్ని. తల్లిలాంటి అత్తయ్య దొరకడం నిజంగా నా అదృష్టం. అదేముందిలే అమ్మా, కోళ్ళైనా కూతురైనా మాకు నువ్వే కదా, మాకంటే ఎవరున్నారు చెప్పు? ఆడు నువ్వే. మీ ఇద్దరు మా కళ్ళ ముందుండి సంతోషంగా జీవిస్తా ఉంటే మాకు అంతకంటే ఇంకేం కావాలి?
అని సూర్యకాంతం అంటూ ఉంటే రామారావు కొడుకు చేయబట్టుకొని, ఒరే, మీరెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలిరా, పిల్లా పాపలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండండి
మీ ఆశీస్సులు మాపై ఉన్నంత వరకు మేము ఎల్లప్పుడూ సంతోషంగానే ఉంటాం మావయ్య.
అంటూ అందరూ కలిసి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒకరోజు రాత్రి వంటగది నుండి ఘుమఘుమల వాసనలొస్తున్నాయి. సూర్యకాంతం రామారావు వెళ్లేసరికి ఒక పెద్ద కంచంలో కోమలి అన్ని రకాల వంటలు వేసుకుని తింటూ ఉంటుంది. రంగాపురం అనే ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతానికి భర్త రామారావు, కొడుకు రాజేషు, కోడలు కోమలి ఉండేవారు.
కాంతం, నిన్న రాత్రి పాయసం చేశావుగా, నేను రాత్రి తినలేదు, ఇప్పుడు తీసుకోనరా. సూర్యకాంతం సరే అని వంటగదికి వెళ్ళింది.
కాములే, ఒకసారి ఎట్టరా. చెప్పండి అత్తమ్మా. ఫ్రిడ్జ్లో పాయసం పెట్టానుగా, ఇక్కడ లేదేంటి? ఏమో అత్తమ్మా, నేను చూడలేదు. బహుశా మన కుక్కకి ఆకలేసి తినేసిందేమో. పెచ్చదానా, కుక్క ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి తినే అద్దా? మీరే పాయసం ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయారేమో, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఫ్రిడ్జ్ అనుకుని ఇంకెక్కడైనా బయట పెట్టేశారేమో. అలాగే అయి ఉంటదిలే.
అంటూ సూర్యకాంతం తలగొక్కుని బయటకొచ్చింది. రామారావుకి విషయం చెప్పింది. కాంతం, నీకు బొత్తిగా మతిమరుపు వచ్చినట్టుంది కాంతం, కొంచెం జాగ్రత్తగా ఉండు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి వంటగది నుండి ఘుమఘుమల వాసనలొస్తున్నాయి. ఆ వాసనలకి రామారావు సూర్యకాంతాన్ని నిద్రలేపి, కాంతం కాంతం, ఓసారి నిద్రలేగు.
ఏంటండి అర్ధరాత్రి నిద్ర లేపుతున్నారు?
అది కాదు కాంతం, ఒకసారి లే ముందు. మన వంటగది నుండి ఏవో వాసనలొస్తున్నాయి, ఈ టైంలో ఎవరుండుతున్నారు?
అవును, మీరు చెప్పింది నిజమేనండి. పదండి వెళ్ళి చూద్దాం.
సూర్యకాంతం రామారావు వెళ్ళేసరికి వంటగదిలో కోమలి వంట చేస్తూ ఉంటుంది.
అమ్మా కోమలి, ఇప్పుడు వంటలు చేయడం ఏంటి? ఏం లేదత్తమ్మా, ఆకలిగా ఉంటే వంటగదికొచ్చా. వంటగదిలోనేమో తినడానికి ఏమీ లేదు, అందుకే వంట చేసుకుంటున్నా. అవునా, సర్లే మరి తినేసి పడుకో.
అలా ఒక రెండు రోజులు గడిచాయి. రామారావు సూర్యకాంతం వంటగదిలో శబ్దాలు విని మళ్లీ లేచారు. కాంతం, వంటగదిలో శబ్దాలు విన్నావా?
విన్నానండి, కోమలి అయ్యి ఉంటది, ఉండండి వెళ్తాను.
సూర్యకాంతం వెళ్ళి చూసేసరికి ఒక పెద్ద కంచంలో కోమలి అన్ని రకాల వంటలు వేసుకుని తింటూ ఉంటుంది. అదంతా చూసిన సూర్యకాంతం వెంటనే రామారావు దగ్గరికొచ్చి,
ఇది ఎక్కడ వింతండి, అర్ధరాత్రి టైంలో లెగిస్తే అంటవేంటి? అసలు ఇదేం అలవాటు మన కోమలికి? ఎవరికైనా తెలిస్తే ఎంత పరువు తక్కువ.
నిజమే కాంతం, మన రాజేష్కి తెలియదా ఇంతకీ? రేపు రాజేష్తో ఒకసారి మాట్లాడు దీని గురించి. ఇక మరుసటి రోజు సూర్యకాంతం రామారావు రాజేష్తో,
అదేంట్రా కోమలి అర్ధరాత్రి టైంలో తింటుంది, అసలు ఈ విషయం నీకు తెలీదా?
నాకు తెలుసమ్మా, కానీ నీకు చెప్పలేదు.
ఈ టైంలో తింటాం కోమలికి ఎప్పుడు నుండి అలవాటు?
తనకి చిన్నప్పటి నుంచి ఈ అలవాటు ఉందంటమ్మా, అర్ధరాత్రి సమయంలో తినటం. ఆ సమయంలో తనకు ఆకలి ఎక్కువగా ఉంటుందంట. ఈ విషయం నాకు ఎప్పుడో చెప్పింది. ఇలా రోజు మన ఇంట్లో జరుగుతుందమ్మా. ఈ మధ్య వంటగదిలో శబ్దాలు రావటం వల్ల మీకు తెలిసింది.
ఇది కూడా ఒక వింతేరా. అయినా మనకే ఎందుకిట్ట జరగాలి? ఎక్కడ లేని వింతలన్నీ మన ఇంట్లో జరిగినట్టే ఉంటున్నాయి.
ఏదో ఒకటి చేసి కోడలికి ఈ అలవాటు మాన్పించాలి. ఒకరోజు రాత్రి కోమలి ఎక్కడికో వెళ్ళటం చూసి సూర్యకాంతం రామారావు,
అదేంటండి కోమలి కొన్ని ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టుంది, ఇంతకీ ఎక్కడికి వెళ్తుందంటారు?
ఎక్కడైనా తిండి పోటీలు పెడుతున్నారేమో, అక్కడికి వెళ్తున్నట్టుంది.
ఆ సంగతి మీకెట్టా తెలుసు?
కాదా, నాకెలా తెలుస్తుంది మరి? నన్నెందుకు అడిగావు కోమలి ఎక్కడికి వెళ్తుంది అని?
సారీ సారీ, పదండి కోమలి వెనకాల వెళ్దాం.
రామారావు సూర్యకాంతం కోమలి వెనకే వెంబడించారు. కోమలి ఒక చెరువు దగ్గరికి వెళ్లి తన దగ్గర ఉన్న చేపల వలని నీటిలో విసిరింది.
చాలా ఆకలిగా ఉంది. ఈరోజేమో నాకు చేపల కూర వండుకుని తినాలనిపిస్తుంది. ఎప్పుడు అత్తమ్మ చేసినా చెత్త చేపల కూర తినాల్సి వస్తుంది. ఈరోజు నేనే చేపలు పట్టి స్వయంగా వండుకొని కడుపు నిండా తింటాను.
కోమలి మాటలు విన్న రామారావు చిన్నగా నవ్వుకుంటాడు.
నేను చేసిన చేపల కూర చెత్త. ఉండండి, మీ పని చెబుతాను.
అంటూ పెదవి విరిచింది కాంతం. రామారావు చెవులు తిప్పింది. రామారావు గట్టిగా అరిస్తే కోమలికి వినిపిస్తుందని నోరు మూసుకున్నాడు. కొంతసేపటి తర్వాత కోమలి చెరువులో చేపలు పట్టి ఇంటికి వెళ్లి శుభ్రం చేసి చక్కగా వంట చేసి పెద్ద కంచంలో వడ్డించుకుని తృప్తిగా తినటం ప్రారంభించింది. అది చూసిన సూర్యకాంతం రామారావు
ఇదేం తెంగర పనండి, పదండి. నాకైతే ఏం అర్థం అవ్వట్లా ఈ కోమలి చేష్టలేంటో ఏంటో.
మరుసటి రోజు సూర్యకాంతం కోమలి మాట్లాడుకుంటూ ఉంటారు.
కోమలి, నిన్నొకటి అడగనా? ఏంటత్తమ్మా అది? చాలా రోజుల నుండి గమనిస్తున్నా, రోజు ఎందుకు ఆలస్యంగా లెగుతున్నావు? ఇట్టగనానని బాధపడబాక. ఇంట్లో ఆడపిల్లలాగానే కోడలు కూడా సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలిగా. మీరు చెప్పింది నిజమే అత్తమ్మా, మీరు చెప్పింది పాటిస్తే ఇంకా బాగుంటుంది. కానీ అది నా వల్ల కాదు. ఎందుకమ్మా? నాకేమో రాత్రిపూట సరిగా నిద్ర పట్టదు. చిన్నప్పటి నుంచి నాకు అలవాటేనండి. పైగా ఇంకో అలవాటు కూడా ఉంది, మీకు ఇంతవరకు చెప్పలేదు. నాకు రాత్రిపూటలా ఎక్కువగా తినే అలవాటు కూడా ఉంది. ఈ అలవాటు ఎలా పోగొట్టుకోవాలో నాకు తెలియట్లేదు. ఆ సమయంలో ఆకలి వేస్తే ఎంత దూరమైనా సరే వెళ్ళి ఆహారాన్ని సంపాదించుకుంటాను. నువ్వేం బాధపడమాకు కోమలి, దీనికేదో ఒక పరిష్కారం చూద్దాంలే మనం.
అలా ఒకరోజు రాత్రి రామారావు సూర్యకాంతం పడుకున్న గదిలో ఒక్కసారిగా రెండు టమాటా ముక్కలు, రెండు ఉల్లిపాయ ముక్కలు వచ్చి సూర్యకాంతం మోహం మీద పడ్డాయి.
ఈ కోమలి పిచ్చిది, ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుంది, అర్థం కాట్లా. వంటగదిలో ఉండాల్సిన టమాటాలు ఉల్లిపాయలు వచ్చి మొహం మీద పడ్డాయి.
కోమలి కోమలి అంటూ గట్టిగా సూర్యకాంతం కోమలిని పిలిచింది.
ఏంటత్తమ్మా అర్ధరాత్రులు అంత గట్టిగా అరుస్తున్నారు? అర్ధరాత్రి నువ్వు తినేదప్పుడు లేదు గాని నేను అరిస్తే వచ్చిందా నీకు ప్రాబ్లము?
కోడలు చెప్పింది నిజమేగా కాంతం. కోడలు వంట చేస్తే వంట మనింట్లో మాత్రమే వాసనలు వస్తాయి. అదే నువ్వరిస్తే మాత్రం ఊరంతా వినిపిస్తుంది.
కోడలు మామ ఇద్దరు ఒకటైపోయారా? నాకు టైం అవుతుంది, మీ పని చెప్తాను.
ఇప్పుడే నీ దగ్గరికి టైం తెస్తాను, ఇదిగో తీసుకో వచ్చి. రామారావు సూర్యకాంతం కోమలి ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు.
ఇప్పుడు చెప్పు అమ్మా కోమలి, అసలేంటి టమాటాలు, ఏంటి ఉల్లిపాయలు? అది అత్తమ్మా, బిర్యానీ చేస్తున్నాను. ఉల్లిపాయలు టమోటాలు కట్ చేయడానికేమో చాకు లేదు, అందుకే ఫ్యాన్ మీద పెట్టి ఫ్యాన్ ఆన్ చేశాను. ఫ్యాన్ వల్ల ఉల్లిపాయలు టమాటాలు బాగానే కట్ అయ్యాయి. నీ తెలివి తగలయ్యా. ఏంటి కోమలి పిచ్చి పనులు?
అన్నట్టు అడగడం మర్చిపోయాను, బిర్యానీ తింటారా? నీ అలవాటు నాకు నేర్పిస్తున్నావా? నాకొద్దమ్మా.
నాకు ఆకలిగా ఉంది, నాకు కొంచెం పెట్టమ్మా. ఈ సూర్యకాంతానికి ఎప్పుడు తినాలో ఎట్టా తినాలో ఏమీ తెలియదు కానీ నువ్వు వదిలేసేయ్. మరుసటి రోజు శాంతమ్మ సూర్యకాంతం ఇంటికి వస్తుంది.
కాంతం బాగున్నావా? ఏంటి శాంతమ్మా ఎట్టాగొచ్చావు? ఏం లేదు కాంతం, ఈ మధ్య ఒక వింత జరిగింది, అదేంటో తెలుసా? నువ్వే చెప్పు, నాకు తెలీదనే కదా నువ్వు చెప్పడానికి వచ్చింది. ఏవో ఫుడ్ ఆర్డర్స్ అంట బాగా ఫేమస్ అవుతున్నాయి ఈ మధ్యన. మనం ఇట్ట ఆర్డర్ పెట్టుకోగానే పావు గంటలో మన ఇంటికి వచ్చేస్తున్నాయి రెడీగా. ఇందులో మనం బిజినెస్ చేస్తే ఎట్టా ఉంటుంది? ఆ విషయం నిన్ను అడుగుదామని వచ్చాను. నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ కొంచెం నేను ఆలోచించుకొని చెబుతానులే. సరే మరి నేను వెళ్ళొస్తాను.
ఇక శాంతమ్మ వెళ్ళిపోయాక
అత్తమ్మా, ఆవిడ చెప్పిన ఐడియా బాగుంది కదా? నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఆవిడతో మనం వ్యాపారం చేస్తే మనకేమీ మిగలదు. ఏదో ఒక మాటలు చెప్పి మొత్తం డబ్బులు ఆవిడే తీసుకుంటది. ఆవిడతో వ్యాపారం చేయడం చాలా ప్రమాదకరం. పోనీ మనమే వ్యాపారం చేసుకుంటే? మనం వ్యాపారం చేస్తే సక్సెస్ అవగలమా? ఖచ్చితంగా అవుతాం అత్తమ్మా. మన మీద మనకి నమ్మకం ఉండాలి. అలాగే మనం కొంచెం వెరైటీగా చేద్దాం. వెరైటీగానా? అదెట్టాగా? మనం రాత్రి కూడా ఫుడ్ అందేలా చేద్దామా? అంటే రాత్రులు వంట చేసి ఎవరైనా ఆర్డర్ చేస్తే అందేలా చెయ్యాలి. అప్పుడు మన బిజినెస్ ఇంకా పెద్ద స్థాయికి వెళ్తుంది. ఎలాగో నాకు రాత్రి టైంలో వంటలు అవి చేయడం అలవాటు కాబట్టి మనం ఇంకా ఆలోచించకుండా వ్యాపారం మొదలు పెట్టొచ్చు.
అలా సూర్యకాంతం కోమలి ఇద్దరు కలిసి వ్యాపారం మొదలు పెడతారు. కొద్ది రోజుల్లోనే ఆ వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.